Rakesh ఒక 12 ఏళ్ల కుర్రవాడు. తను ఎలాంటి వాడంటే అందరితో కలివిడిగా ఉంటూ ఆటల్లోనూ చదువులోనూ ముందుండేవాడు. ముఖ్యంగా ఆటలంటే రాకేష్కి చాలా పిచ్చి. కానీ తన జీవితంలో ఎలాంటి సమస్యను ఎదుర్కోబోతున్నాడో తాను ఊహించను కూడా ఊహించుండడు. రాకేష్ వాళ్ళ అమ్మ పేరు నీతు, నాన్న పేరు సంజయ్. రాకేష్ వాళ్ళ అమ్మ నాన్నకి రాకేష్ ఒకగానొక కొడుకు అవడం వల్ల చాలా గారాబంగా పెంచారు. ఒకరోజు తాను పడుకుంటున్న సమయంలో తన దగ్గరకు వచ్చి, రాకేష్, మనం త్వరలోనే ఇల్లు మారబోతున్నాం. నీ స్కూల్కి దగ్గరగా ఆరా మిల్క్ కాలనీలో నేను ఒక ఇల్లు చూశాను. ప్రస్తుతం మనం ఉంటున్న ఇల్లు నీ స్కూల్కి నా ఆఫీస్కి చాలా దూరం అయిపోతుంది కదా. ఒక 1 వీక్లో మనం అక్కడికి వెళ్ళిపోతాం. ఆ ఇల్లు చూస్తే నువ్వు చాలా సంతోషిస్తావు, అంత బాగుంటుంది తెలుసా అని చెప్పి సంజయ్ వెళ్ళిపోయాడు. రాకేష్ వాళ్ళ నాన్న చెప్పిన మాటలకు ఆ ఇంటికి ఎప్పుడు వెళ్తామా అనే ఆతృతతోనే ఆనందంగా పడుకున్నాడు. తర్వాత రోజు రాకేష్ తన ఫ్రెండ్ సురేష్ వర్మతో, అరే మేము త్వరలోనే ఇల్లు మారబోతున్నాం. ప్రస్తుతం మేముంటున్న ఇల్లు స్కూల్ నుంచి చాలా దూరం అయిపోతుందిరా. అందుకే దగ్గరలో ఆరా మిల్క్ కాలనీలో మా నాన్న ఒక కొత్త ఇల్లు చూశాడు. ఈ వారంలోనే వెళ్ళిపోతాం అక్కడికి అని అంటాడు. అది విన్న తన పక్కనే ఉన్న తన మరో ఫ్రెండ్ అక్షయ్, ఆరా మిల్క్ కాలనీయా, అక్కడెందుకు దిగారు, ఇంతకీ మీ ఇంటి నెంబర్ ఏంటి అని అడిగాడు. అది నాకు చెప్పలేదురా మా నాన్న అని సమాధానమిచ్చాడు రాకేష్. ఇంతకీ ఏమైనా ప్రాబ్లమా అని అడిగాడు రాకేష్. దాంతో తన ఫ్రెండ్ ఏమీ లేదని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చాక రాకేష్ తన తండ్రితో, నాన్న, ఈరోజు స్కూల్లో మనం ఇల్లు మారబోతున్న సంగతి అందరికీ చెప్పేశాను. మన ఇల్లు చాలా పెద్దదన్న విషయం కూడా చెప్పాను. అంతా బాగానే ఉంది, కానీ ఈ అక్షయ్ గాడు మాత్రం నా వైపు వింతగా చూశాడు ఎందుకు? అడిగితే ఏం లేదని సమాధానం చెప్పి వెళ్ళిపోయాడు. అదేం లేదులే నాన్న, కొత్త ఇల్లు కదా, ఏమన్నా ఉంటాయేమో అని భయపడుతూ ఉంటారు అందరూ. కానీ అలాంటి ఏం జరగవు నాన్న. రేపు కొత్త ఇంటికి వెళ్ళాక నీ ఫ్రెండ్ని కూడా పిలు అని చెప్పి సంజయ్ వెళ్ళిపోయాడు. అనుకున్నట్లుగానే రాకేష్ వాళ్ళ కుటుంబం ఆ ఇంట్లో అడుగు పెట్టారు. ఆ రోజంతా రాకేష్ చాలా ఆనందంగా ఆడుకున్నాడు. ఎందుకంటే ఆ ఇంట్లోని గదులన్నీ చాలా పెద్దవిగా ఉన్నాయి. అలాగే వరండా కూడా పెద్దది. రాకేష్ తన రూమ్ని చాలా నీట్గా సర్దుకొని ఆడుకుంటాకి బయటికి వెళ్ళాడు. సాయంత్రం 6 కావస్తుంది. రాకేష్ ఇంటికి తిరిగి వచ్చాడు. ఆటలో పడి రాకేష్కి చాలా ఆకలి వేయడంతో అమ్మని అన్నం పెట్టమని అడిగాడు. నీతు తన బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చి, నేను డైనింగ్ టేబుల్ మీద తినడానికి ఆహారం పెట్టాను, నువ్వు తిని పడుకోమని చెప్పి మరలా తన రూమ్లోకి వెళ్ళిపోయింది. రాకేష్ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి చూడగా డైనింగ్ టేబుల్ మొత్తం ఖాళీగా కనిపించింది. రాకేష్కి చాలా కోపం వచ్చింది. వెంటనే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ డైనింగ్ టేబుల్ మీద ఏమీ పెట్టలేదు, నువ్వు తినమని చెప్పి నాకు ఆర్డర్ వేసి వెళ్ళిపోయావు, ఇక్కడ ఏం లేవు కదా అని చెప్పి రూమ్లోకి వెళ్ళి చూడగానే రూమ్లో నీతు లేదు. నీతు వంటగదిలోంచి వస్తూ, నాన్న ఎప్పుడొచ్చావు, ఆకలిగా ఉందా, వంట చేస్తున్నాను, ఒక్క 5 మినిట్స్ నాన్న వడ్డించేస్తా నీకు, ఓకేనా, కాసేపు కూర్చో అని చెప్పి నీతు వంటగదిలోకి వెళ్తుండగా రాకేష్ పిలిచి, అమ్మా ఇప్పుడే కదా నువ్వు వండేశాను, డైనింగ్ టేబుల్ మీద పెట్టాను అని చెప్పి నీ బెడ్రూమ్లోకి వెళ్ళావు, మళ్ళీ వంటగదిలోంచి ఎలా వచ్చావు అని చెప్పి చాలా ఆశ్చర్యంగా వాళ్ళ అమ్మని అడుగుతాడు. నీతు, రాకేష్ నీ ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నట్టు నాతో కూడా ఆడుకోవాలని చూస్తున్నావా? అవన్నీ ఇప్పుడు కుదరవులే కానీ నేను వంట చేయాలి, ఒక్క 5 మినిట్స్ నాకు టైం ఇవ్వు, ఓకేనా అని చెప్పి నీతు వంటగదిలోకి వెళ్ళింది. రాకేష్కి ఇదంతా ఏం అర్థం కావట్లేదు. అసలు ఇప్పటి వరకు నాతో మాట్లాడి బెడ్రూమ్లోకి వెళ్ళింది ఎవరు? అమ్మ వంటగదిలో వంట చేస్తుంటే మరి నన్ను అన్నం తినమని చెప్పింది ఎవరు? రాకేష్కి ఏమీ అర్థం కాక అన్నం తినేసి తన రూమ్కి వెళ్ళి ఆలోచిస్తూనే పడుకుని పోయాడు. జరిగిన విషయాన్ని తన ఫ్రెండ్ సురేష్ వర్మకి చెప్పాడు రాకేష్. ఆ టైంలో నేను చూసింది విన్నది నిజమా అబద్ధమా నాకు అర్థం కాలేదురా అని చెప్పి రాకేష్ అనగానే అక్కడే ఉన్న అక్షయ్, రాకేష్ మీరు వెంటనే ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోవడం మంచిది, ఆ ఇల్లు అంత మంచిది కాదు, మేము కూడా ఇంతకు ముందు అక్కడే ఉండేవాళ్ళం కానీ అని అనేలోపే, ఇక చాలు ఆపు అక్షయ్, అసలు అలాంటివేమీ ఉండవని చెప్పి మా డాడీ నాతో చెప్పారు, నువ్వు చెప్పినవేమీ నేను నమ్మను అని చెప్పి అక్షయ్ మాటలు వినకుండానే రాకేష్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ అక్షయ్ దీని గురించి ఆలోచిస్తున్నాడు. రాకేష్ స్కూల్ నుంచి వచ్చేపాటికి అమ్మా నాన్న ఇంట్లో లేరు. ఇల్లంతా నిర్మానుష్యంగా ఉంది. రాకేష్ ఫ్రెష్ అయ్యి హోంవర్క్ చేసుకొని అమ్మా నాన్న ఇంకా రాకపోయేసరికి తినేసి పడుకున్నాడు. రాకేష్కి తను ఆడుకుంటూ ఉండగా ఏదో కనిపించినట్లు పీడకల రావడంతో ఉలిక్కిపడి లేచాడు.
సడన్గా ఇంట్లోని కరెంటు పోయింది. రాకేష్ కొవ్వొత్తి వెలిగించడానికి అగ్గిపెట్టి కోసం ఇల్లంతా వెతుకుతున్నాడు. ఎట్టకేలకు అగ్గిపెట్టి దొరికింది. అగ్గిపుల్ల వెలిగించి కొవ్వొత్తిని వెలిగించాడు. చల్లటి గాలి రాకేష్ వెనక నుండి తన మెడకి తాకింది. ఎవరో మాట్లాడుతున్నట్టు ఏవేవో శబ్దాలు వినిపించాయి. వెనక్కి తిరిగి చూస్తే ఎవ్వరూ లేరు. వాళ్ళ ఇంటి బయట వరండాలో ఎవరో ఉయ్యాల ఊగుతున్నట్టు రాకేష్కి కనిపించింది. ఆ తట్టు వెళ్ళి చూద్దామని రాకేష్ బయటికి అడుగుపెట్టాడు. వెంటనే కొవ్వొత్తి ఆరిపోయింది. కాసేపు అయిన తర్వాత రాకేష్ వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి వచ్చారు. రాకేష్ని పిలవగా ఎటువైపు నుంచి సమాధానం రాలేదు. ఎంతసేపు అయినా రాకేష్ నుంచి సమాధానం రాకపోవడంతో తన కోసం ఇల్లంతా వెతికి చూశారు. ఎక్కడా రాకేష్ కనిపించలేదు. అలా వెతుకుతున్న తరుణంలో నీతు దృష్టి వాళ్ళ ఇంటి వెనకాలన్న వరండాపై పడింది. అక్కడ ఎవరో ఉన్నట్టు తనకి కనిపించింది. నీతు సంజయ్ని తీసుకుని దగ్గరికి వెళ్ళి చూడగా రాకేష్ ఒక్కడే ఆ చీకట్లో ఆకాశం వైపు చూస్తూ ఉయ్యాలూగుతూ ఉన్నాడు.